Tollywood చందమామ kajal agarwal ప్రధాన పాత్రలో వస్తున్న latest movie Satyabhama. Emotional and crime thriller backdrop లో వస్తున్న ఈ సినిమాను కొత్త దర్శకుడు సుమన్ చిక్కాల తెరకెక్కిస్తున్నారు. ఇప్పుడు విశేషం ఏమిటంటే క్షణం, గూఢాచారి, మేజర్ వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు తెరకెక్కించిన శశికిరణ్ తిక్కా నిర్మిస్తున్నారు. అందుకే ఈ సినిమా కోసం ఆడియన్స్ గా వెయిట్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే టీజర్, ట్రైలర్ కూడా ఉండటంతో సత్యభామ సినిమాపై మంచి హైప్ క్రియేట్ అయింది. జూన్ 7న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ మూవీ టీం ప్రస్తుతం ప్రమోషన్స్ పనుల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక హీరోయిన్ కాజల్ కూడా మునుపెన్నడూ లేని విధంగా వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో సత్యభామ సినిమా గురించి, తన పర్సనల్ విషయాల గురించి చెప్పుకొచ్చారు. సత్యభామ సినిమాను నా పర్సనల్ లైఫ్ తోనూ కనెక్ట్ చేసుకోవచ్చు. నిజ జీవితంలో కూడా ఏదైనా జరిగితే స్పందిస్తూ ఉంటాను. అందరిలా బయటకు వచ్చి ర్యాలీలు చేయకపోవచ్చు, కానీ ఆ ఘటన గురించి ఆలోచిస్తాను. ఆ సంఘటనలు నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాయి. నేను ఇప్పటి వరకు సత్యభామ లాంటి ఎమోషనల్ మూవీ చేయలేదు. ఈ సినిమా కోసం మొదటిసారి యాక్షన్ కూడా చేశాను. నన్ను చాలా కాలం టాలీవుడ్ చందమామ అని పిలుస్తారు. ఇప్పుడు సత్యభామ అంటున్నారు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎలా పిలిచినా పలుకుతానని చెప్పుకొచ్చారు కాజల్. ఆమె చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారినాయి.